హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు గోంగూర పులుసు కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో తోటకూర పులుసు కూర ఎలా చేసుకోవాలో ఉంది. సో ఇప్పుడు గోంగూరతో ఎలా చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. పులుపు అనేది ఇష్టం ఉన్న వాళ్ళు, డిఫరెంట్గా తినడం ఇష్టం అనేటోళ్ళు ఒక్కసారి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. సో దానికోసం ముందుగా ఇక్కడ నేను గోంగూరని శుభ్రంగా కడిగి కాడలు మొత్తాన్ని తీసేసుకొని పెట్టుకున్నానండి. అందులోనే ఒక గంటన్నర సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు దాకా వేసుకున్నాను. పచ్చిశనగపప్పు వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పులుసు కూరకి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే టమాటో అనేది ఆల్రెడీ గోంగూర పులుపు కాబట్టి టమాటో అనేది తక్కువ వేసుకోండి. ఒక టమాటో అయితే సరిపోతుంది, కొంచెం మీడియం సైజు. 2 to 3 onions అనేది కట్ చేసుకొని తగినంత వాటర్ పోసుకొని మొత్తాన్ని బాగా ఉడకపెట్టుకోండి. సో గోంగూర అనేది బాగా మెదగాలండి. సో దానికి టైం పడుతుంది. అందుకు కంటిన్యూస్గా కలుపుకుంటూ మెదుపుకుంటూ మనం ఉడకపెట్టుకుంటే గోంగూరతో పాటు శనగపప్పు, ఉల్లిపాయ అన్నీ కూడా సమానంగా ఉడుకుతాయండి. సో మొత్తం అంతా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో మెదుపుకోవడం వల్ల ఏంటి అంటే గోంగూర బాగా మెదిగి తొక్కలు ఏం లేకుండా ఉంటుందండి. సో అంతా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం మీ టేస్ట్కి సరిపోయేటట్టు ఉప్పు, కారం, పసుపు అనేది వేసుకొని మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్ 5 మినిట్స్లో దించేస్తాం మనంగా ఒక పావు కప్పు పూల్ మఖానా వేసుకోండి. సో ఈ పూల్ మఖానా ఈ పులుసు కూరలో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ దీనికి అదంతా రెడీ అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక బౌల్ని పెట్టుకొని అందులో ఒక 2 to 3 tablespoons oil అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ గార్లిక్ అనేది వేయండి. గార్లిక్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి 3 to 4 cloves garlic అనేది వేసుకోండి. ఈ పులుసు కూరలో గార్లిక్ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నిటినీ వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత అందులోనే మిక్స్ చేసేసుకోండి పులుసు కూరలో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పులుసు కూర అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు తినే గోంగూర పచ్చడి, గోంగూర పప్పు కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.